Audio Jungle.
medipandu అంటే మేడి చెట్టు కాయ. దీన్ని హైబ్రిడ్ రకాలను అత్తిపండు, అంజీరా అంటారు. మన దేశంలో చాలా చోట్ల ఈ చెట్లు కనిపిస్తాయి. medipandu చూడటానికి గుండ్రంగా ఉంటుంది. పచ్చగా ఉన్నప్పుడు కాస్త పుల్లగా, చేదుగా ఉంటుంది. పండు పసుపు రంగులోకి మారిన తర్వాత తీపిగా ఉంటుంది. అయితే చాలా మంది పండైన మేడి పండుల్లో పురుగులుంటాయి. ఇది పూర్తిగా ఆర్గానిక్. అత్తి పండ్లు పెంచబడిన మొక్కల నుంచి వస్తాయి. వీటి పెంపకంలో పురుగుల మందుల స్ప్రే కారణంగా పురుగులుండవు. ముఖ్యంగా medipandu పండడం మొదలైనప్పుడు మేడిపండులోని చిన్న చిన్న గుబ్బల వంటి కండ కోసం పురుగులు పండులోకి చేరి పండును తింటాయి. పురుగులకు తీపి రుచి ఎక్కువగా ఇష్టం. పండు మృదువుగా ఉండటం వల్ల పురుగులు పండుని తేలిగ్గా తినడానికి ఇది కారణం. అయితే medipandu తినే ముందు బాగా పరిశీలించి పురుగులున్నాయో లేకుండా లేదో చూసుకుని తినాలి. ఉంటే పురుగులు తీసేసి తినేయచ్చు. పురుగులతో పాటు ఇతర మురికి తొలగించడానికి పండును బాగా కడగాలి. పాడైన పండ్లు ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి కాబట్టి తినద్దు. అయితే మేడి పండులో పురుగులుంటాయి, జాగ్రత్తగా తినాలి. మేడి పండులో విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. రక్తహీనత ఉన్న వారికి చాలా మంచిది. జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. గుండె ఆరోగ్యానికి మంచిది. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మేడి పండులో పురుగులుండడం వల్ల సర్వసాధారణమే. అయితే కొన్ని రకాల పురుగులే ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి. అనేక పోషకాలు గల విలువ గల ఈ medipandu తినేటప్పుడు మాత్రం జాగ్రత్తలుగా పాటించి తినాలి. పురుగులు తీసి తినండి. తినడం మాత్రం మానద్దు.